Welcome to Sevasankalpa Charitable Trust.
ఈ రోజు అన్నదాన కార్యక్రమానికి దాతలు షేక్ ఇస్మాయిల్ షరీఫ్ గారు ఆయన కుమార్తె పేరు మీద ఇచ్చారండి పుట్టినరోజు సందర్భంగా. ఆమె పేరు Sheikh Salma, wife of Shameer. Sub register గారు రావడం కొత్త కళ వచ్చినట్లు అనిపించిందండి. ఆయన మనకు అష్యూరెన్స్ కూడా ఇచ్చారు, ఫర్దర్గా మనకి ఏదైనా హెల్ప్ చేస్తామని. ఆయన చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. Thank you, thank you very much sir. అయినా ఆయన కుటుంబ సభ్యులు, కుమార్తె అందరూ సంతోషంగా ఉండాలని దైవ ప్రార్థనలతో మొదలైంది. ఈ రోజు కూడా రుచికరమైనటువంటి పదార్థాలనే పెట్టామండి. ఈ రోజు పుట్టినరోజు కావడంతో కేక్ను కూడా తెప్పించి ఆయన చేతుల మీదుగానే కట్ చేయడం జరిగింది. పెద్దవాళ్లతో చిట్చాట్, ఎప్పటిలాగే మా ఫ్రెండ్స్ హడావుడి అంతా ఉంది. ఇతను వాలంటరీ అండి, స్వచ్ఛందంగా వచ్చి మొదటి నుంచి పనిచేస్తున్న అబ్బాయి. అన్నదాన కార్యక్రమం మొదలైపోయింది, చూస్తున్నారు కదా. ఈరోజు చాలా మంది వచ్చారండి. కౌంట్ చెప్పడం కూడా కొంచెం కష్టంగా ఉంది. అక్కడ నుంచి చూడండి చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. ఈసారి వికలాంగులు, మూగవారు, పిల్లలు, పెద్దలు చాలా మంది చాలా రకాల వాళ్ళు వచ్చారండి. తృప్తిగా తిన్నారు. ఇతను మూగవాడు అనమాట, అతనికి మాటలు రావు, అయినా కూడా అతని ఎక్స్ప్రెషన్ చూశారు కదా. ఇక్కడ చూడండి ప్రతి ఒక్కళ్ళు వచ్చారనమాట. ఇక్కడ ఈసారి కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెద్దవాళ్లే వచ్చారు, మహిళలు వచ్చారు, వికలాంగులు వచ్చారు, చిన్నపిల్లలు వచ్చారు, పెద్దవాళ్ళు, అన్ని గ్రూప్స్ అన్నమాట. ఈసారి ఒకళ్ళు అట్లా, దీంట్లో యాచకులు కూడా ఉన్నారు, చాలా మంది అట్లా కూడా ఉన్నారు అనమాట. ఈసారి అన్నదాన కార్యక్రమం సక్సెస్ఫుల్ గా జరిగింది అని చెప్పడానికి వీళ్ళే కారణం. ప్లేట్ లో పెట్టిన పదార్థాలు చూసుకొని అతని స్మైల్ చూడండి ఎంత బాగుందో. అదే కదా మనకు దీవెన, తృప్తిగా తిని వెళ్ళడమే కదా మనకు కావాల్సింది. ఈసారి చాలా పెద్ద క్యూ ఉందండి. చాలా మంది రావడంతో కొంచెం హడావుడి ఎక్కువగానే ఉంది. మా ఫ్రెండ్స్ అందరు ఎలా శ్రమ పడుతున్నారో చూడండి. అలాగే మా ఫ్రెండ్స్ ఏంటంటే మా ఆడపిల్లలందరూ వచ్చే వాళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నారనమాట. వాళ్ళు ఏం కష్టపడకుండా ఎలా వెళ్ళాలి అని మేనేజ్ చేస్తూ ఉన్నారు అందరూ. ఎవరికి తోచిన ప్లేస్లో వాళ్ళు కూర్చొని తినేస్తూ ఉన్నారండి. ప్రాంగణం పెద్దదవడం వల్ల ఇలా ఎవరి కన్వీనియంట్ బట్టి వాళ్ళు కూర్చొని తింటున్నారు. ఇక్కడికి వచ్చిన ఒక ఆవిడ ఇలా చెప్తుంది.
పెద్దమ్మ, ఎలా ఉంది ఇక్కడ వంటలు అవి? కడుపు నిండుతుందా? బాగా అనిపిస్తుందా? Okay, thank you.